Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వుల టమాటా పచ్చడి అండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఒక్కసారి ఈ విధంగా నువ్వుల టమాటా పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే జలుబు చేసినప్పుడు ఏం తినబుద్ధి కానప్పుడు ఇలాగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ 6 టమాటాలని తీసుకోవాలి. మనం పచ్చిమిర్చి మన రుచికి తగినంత వేసుకోవాలి. అలాగే ఒకటి గడ్డ మొత్తం వెల్లుల్లిపాయల్ని ఇలాగ పొట్టు తీసి పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు, 2 స్పూన్ల నువ్వులు, కొన్ని పల్లీలని తీసుకోవాలండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా ఉండే నువ్వుల టమాటా పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి పల్లీలను వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నువ్వులని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, టమాటాలని ఇలాగ కట్ చేసుకొని ఇప్పుడు టమాటాలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిని లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపును వేసుకొని ఒక నిమిషము ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పూర్తిగా చల్లారిన టమాటాలని వేసుకోవాలి. చూడండి, వేసుకున్నాక వీటన్నిటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, టమాటా నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ టమాటా నువ్వుల పచ్చడి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.